మేము తెల్లవారుజామున మూడింటికి లేచి నాలుగు గంటలకల్లా బయలుదేరితే ఈ టయానికి ఇప్పుడు బయటకు వచ్చాము, కిందకు వచ్చాము. వీళ్ళు ఇవాళ ఆదివారం కావటం వల్ల ఇప్పుడు బయలుదేరారు. ఇవాళ ఫుల్ రష్గా ఉంది చూడండి. ఇంకెప్పటికి వస్తారో ఏమో, ఇంకా వెళ్ళేవాళ్ళు చాలామంది ఉన్నారు. చూడండి ఎంతమంది వస్తున్నారు ఇంకా. వీళ్ళంతా అక్కడ పాస్ కోసం, అంటే ఐదు వందల రూపాయలు గవర్నమెంట్ టికెట్ కట్టాలి, దానికోసం ఆగారు వీళ్ళంతా. చూసారుగా ఎంతమంది ఉన్నారు.
गर्दी जाम झाली आता.
వీళ్ళంతా వెళ్ళేవాళ్ళు పైకి. ఈరోజు చాలా రష్గా ఉంది. మాకైతే మూడు నిమిషాల దర్శనం అయిపోయింది. బహుశా వీళ్ళందరికీ రెండు మూడు గంటలు పట్టచ్చు దర్శనం నాకు తెలిసి. పైన కూడా ఈ నడిచే దారి కూడా చాలా చిన్నదయ్యేసరికి గుర్రాలు, డోలీలు, మనుషులు అందరూ ఒకే లైన్లో పోవటం వల్ల ఇరుగ్గా ఉంటున్నాయి. కొంచెం గుర్రాలు పడిపోతున్నాయి, గుర్రాల మించి జనాలు పడుతున్నారు. అది పరిస్థితి, ఇక్కడ ఉన్న పరిస్థితి అయితే అది ప్రజెంట్. నేనైతే ఇప్పుడే జస్ట్ గంటన్నరలో కిందకు వచ్చేసాను, ఆరు కిలోమీటర్లు. ఇది పరిస్థితి.
वो लेके बैठ जाएंगे।